నరకయాతనలో శశికళ కనికరించని ఆ కారుణ్యమూర్తికి కళ్ళప్పగించిన తల్లిదండ్రులం. మోర ఎత్తి మూల్గావే, లోపల ఎన్ని నరాలు పగిలి నెత్తురు కాల్వలయ్యాయో నీకు తెలుసు తల్లి. మేమున్నాము జీవచ్ఛవాలుగా, ప్రాణాలుడిగి బిక్క చచ్చి చేవలేని జీవుల్లాగా చేతులు కట్టుకు చూస్తున్నాము. నీ మరణానికి సాక్షులుగా ఆ దేవుని నిర్దయకు నిశ్శబ్దంగా నిశీది వైపు చూస్తూ నిశ్చేష్టులై సహస్ర శరాఘాతాల బారిన పడిన నీ దేహపు దైనపు అరుపులు వినలేక నిశ్శబ్దంగా భరించావా తల్లి. శశికళ శశికళ దువ్వాడ శశికళ, నింగికెగిరిన నీ ఆర్తనాదాలతో నలుదిక్కుల జనులు హృదయ తరంగ ఘోషలై ప్రళయ దుందుబులై ప్రజ్వలిస్తున్నాయి నిరంతరం. కార్చిచ్చుల దావానలల్లా మా నిస్సహాయతను కాల్చివేస్తున్నాయి. శశికళ మరో లోకంలో సేదతీరే మా హృదయ నిశిలో శశివై నిద్రించు తల్లి.